Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని Subscribe చేయనట్లయితే Subscribe చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా Gajwel నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి జబ్బాపూర్ అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి 1 ఎకరా 34 గుంటల వరకు మనకు అమ్మకానికి అయితే ఉంది. చూడొచ్చు మనం, చుట్టూ బౌండరీ ఏదైతే కనిపిస్తుందో, ఫ్రీ కాస్టింగ్ వాల్ తోటి నిర్మించినటువంటి బౌండరీ ఏదైతే కనిపిస్తుందో ఇది మనకు అమ్మకానికి ఉన్నటువంటి భూమి. చుట్టూ కూడా మనకు మామిడి తోట ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీంట్లో మనకు మామిడి మొక్కలు నాటడం జరిగింది. ఇది గెస్ట్ హౌస్గా నిర్మించినటువంటి నిర్మాణ ప్రదేశం ఇది. చూడొచ్చు మనకు గెస్ట్ హౌస్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. ఈ ల్యాండ్లో మనకు బోరు సౌకర్యంగా ఉంది. ఈ బోరు కూడా మనకు పుష్కలమైనటువంటి నీటి వసతితో కూడుకున్నటువంటి బోరు దీంట్లో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి రాజీవ్ రహదారి 7.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRR 40 metres డిస్టెన్స్లో ఉంటుంది. Gajwel టు తూప్రాన్ వెళ్ళేటువంటి NH 44 అనేది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది 500 మీటర్స్ వరకు తార్ రోడ్కు ఆనుకొని ఉండడం అయితే జరిగింది. అట్లాగే హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.